ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ శుక్ల ఏకాదశి మంగళవారము. ఏకాదశి లక్ష్మీనారాయణులకు పార్వతీ పరమేశ్వరులకు ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు వారిని అర్చించిన పూజించిన సకల శుభాలు కలుగుతాయి. ఇంకా ఈరోజు మంగళవారము, మంగళగౌరీ దేవికి ప్రీతికరమైన రోజు. ఇంకా ఆంజనేయ స్వామి వారికి సింధూరముతో అర్చించి ఆ స్వామివారిని స్తోత్రం చేస్తే మనకు సకల శుభాలు కలుగుతాయి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అంటూ స్మరిస్తే మంగళగౌరీ దేవి యొక్క దివ్య అనుగ్రహం కలుగుతుంది. ఇంకా అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశ మక్షహంతారం వందే లంకా భయంకరం అంటే ఆంజనేయ స్వామి వారి దివ్య అనుగ్రహం కలుగుతుంది. ఇక సౌందర్యలహరిలోని ఒక దివ్యమైన శ్లోకరత్నాన్ని ఇప్పుడు మనం పారాయణం చేసుకుందాము. చతుషష్ట్యా తంత్రై సకలమతి సంధాయ భువనం స్థిత తత్సత్సిద్ధిర్ ప్రసవ పరతంత్రై పశుపతి పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. అమ్మా ఆదిశక్తి జగజ్జనని, నీవు సర్వ స్వతంత్రురాలివి. పశుపతి సిద్ధులను కూడా సృష్టించగల అరవై నాలుగు తంత్రాలతోటి సకల లోకాలను కూడా సమకూర్చాడు. ఆ యొక్క సర్వ పురుషార్థాలను సమకూర్చినటువంటి ఈ తంత్రము మళ్ళీ నీ యొక్క నిర్బంధం వల్లనే భూమి అంతటా ఏర్పడి ఉన్నది. నీ మహిమ అత్యద్భుతము. నీవు అనంతమైన శక్తి సమన్వితురాలివి. నీ దివ్యమైన అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు తల్లి అంటూ ఎవరైతే ఈ దివ్యమైన శ్లోకరత్నాన్ని ఈరోజు స్మరిస్తారో వారికి మంగళగౌరీ దేవి యొక్క దివ్య అనుగ్రహం లభిస్తుంది. ఇక శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ పరమేశ్వరుడు పార్వతీదేవికి మనకు విష్ణు సహస్రనామ ఫలితాన్ని, శివ సహస్రనామ ఫలితాన్ని ప్రసాదించే దివ్య శ్లోకరత్నాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ యొక్క దివ్య శ్లోకంతో మనం ఈరోజు ధన్యులమవుదాము. ఇక ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ.